అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను కదం దొక్కి కాపాడగ లోకేశన్నా. సంక్షేమాలు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమల్లో, పథకాలు అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వ అధికారులకు కానీ నాయకులకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీనిలో ఇంత పెద్ద ఎత్తున రైతులు, రైతు నాయకులు రామారావు గారు, అలాగే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు విజయరామిరెడ్డి గారు, అలాగే గౌరవనీయులు మాజీ జడ్పీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారు, స్థానిక ఉదయగిరి రోజు మన రాష్ట్రం ఎటువంటి ఆర్థిక పరిస్థితిలో, ఎటువంటి దివాలా పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం ఏర్పడే నాటికి మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్వస్థంగా ఉన్న పరిస్థితుల్లో సూపర్ 6 అమలు చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దానిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈరోజు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని దాదాపు రాష్ట్రంలో 50 లక్షల మంది రైతులకు ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా అందరికీ వారి యొక్క అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగింది. అది కూడా కాక మంచి సీజను, రైతులకి మంచి సీజన్ టైంలో ఆ డబ్బులు రావటం రైతులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ వెనుకబడిన ప్రాంతాన్ని, నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని తపన పడే మన కాకర్ల సురేష్ గారికి మనందరం కూడా వెనక నుండి మద్దతు ఇచ్చి వారిని ముందుకు తీసుకెళ్ళి ఈ నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగేదానికి ఈ మిగిలిన 4 సంవత్సరాల్లో ముందుకు తీసుకెళ్లాలని, వారికి ఆ దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు.
ఉదయగిరి నియోజకవర్గం మన కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ట్రాక్టర్లు ర్యాలీ జరగడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మనం రైతు పక్షపాతమైనటువంటి గవర్నమెంట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనుల మీద రైతులకు అవగాహన కల్పించడం, అలాగే మనం ఏం చేస్తున్నాం, రైతులకు ఏం అందాలని చెప్పి మంచి ఉద్దేశంతో మన కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చేయడం జరిగింది. ఇటువంటి మంచి ప్రోగ్రాంలు రాబోయే రోజుల్లో ఇంకా చేయాలని, రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ వారికి ఏవేవి ఇవి అందించాలో రుణాలు కానీ, రుణమాఫీలు కానీ, అలాగే రైతులకి యూరియా కానీ ఇలాంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినటువంటి రైతులకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.